Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు BRS పార్టీ ఆఫీస్కి రాబోతున్నారు. ఈ నెల 21వ తారీఖు ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి kcr నేరుగా Telangana భవన్కి రాబోతున్నాడు. Telangana భవన్లో BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో kcr సమావేశం పెట్టబోతా ఉన్నాడు. దాదాపు మాజీ ఎమ్మెల్యేలు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత ఓడిపోయినటువంటి ఎంపీలు, తర్వాత BRS పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్లు, జిల్లా స్థాయి లీడర్లు, మండల స్థాయి లీడర్లు అందరితోటి kcr 21వ తారీఖు పొద్దున్నుండి దాదాపు సాయంత్రం దాకా Telangana భవన్లో మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. వాస్తవానికి kcr 17వ తారీఖు అంటే రేపు సమావేశం పెట్టాలి. రేపు పెట్టేటటువంటి సమావేశం మూడో విడత సర్పంచ్ ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో రేపు వద్దని చెప్పి 19వ తారీఖు సమావేశం వాయిదా వేసినారు. 19వ తారీఖు పార్లమెంట్ సమావేశాలు ఉన్నటువంటి నేపథ్యంలో 19వ తారీఖు వద్దని చెప్పి kcr 21వ తారీఖు వాయిదా వేసినటువంటి పరిస్థితి. సో 21వ తారీఖు kcr నేరుగా ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి Telangana భవన్కి వస్తాడు. పొద్దున్న నుండి సాయంత్రం వరకు BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో kcr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు. ఇప్పుడు kcr బయటకు వచ్చి ఏం మాట్లాడతాడు? kcr బయటకు వచ్చి ఏం చెప్తాడు? అసలు kcr ఎందుకు బయటకు వస్తున్నాడు? ఇన్ని రోజులు మౌనంగా ఉన్నటువంటి kcr, ఏం మాట్లాడనటువంటి kcr, అసలు ఎలక్షన్ టైంలో కూడా kcr ఏం మాట్లాడలే, ఎలక్షన్ టైంలో కూడా kcr ఏం స్పందించలే. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో kcr సైలెన్స్గా ఉన్నాడు, సర్పంచ్ ఎన్నికలలో కూడా kcr సైలెన్స్గా ఉన్నాడు. అన్ని ఎలక్షన్లో సైలెన్స్ ఉన్నటువంటి kcr ఒకేసారి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎందుకు బయటికి వస్తున్నాడు? ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు? బయటకు వచ్చి ఏం చెప్పబోతున్నాడు? ఏం జరగబోతుందని చెప్పి ఇటు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా టెన్షన్ పడుతున్నారు. ఓవైపు ముఖ్యమంత్రి Revanth Reddy ఇంటెలిజెన్స్ పెట్టి కొంత రిపోర్ట్ తయారు చేపిస్తుండట. kcr ఎందుకు బయటకు వస్తుండు, బయటికి రావడానికి గల కారణం ఏంది, ఏం జరగబోతుంది, ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న కొంత రిపోర్ట్ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కాబట్టి ఇటు Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు బాగా టెన్షన్ అవుతున్నది kcr బయటకు వస్తే. kcr ఏం మాట్లాడబోతున్నా అనేది చాలా డెప్త్గా మనం ఒకసారి విశ్లేషించేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. రైట్గా టాపిక్లోకి పోతే 21వ తారీఖు kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి Telangana భవన్కి వస్తాడు. Telangana భవన్లో kcr Congress ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడేటటువంటి అవకాశం కనబడుతున్నది. ముఖ్యమంత్రి Revanth Reddy ని ఉద్దేశించి మాట్లాడేటటువంటి అవకాశం కనబడుతున్నది. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు చేస్తున్నటువంటి వ్యవహారం పైన kcr మాట్లాడేటటువంటి అవకాశం కనబడుతున్నది. కొన్ని అంశాలు కూడా మన దగ్గర ఉన్నాయి. kcr ఏం మాట్లాడే అవకాశం ఉంది, దేనిపైన ఎక్కువ kcr ఫోకస్ చేసేటటువంటి అవకాశం ఉందనేది కూడా కొంత మన దగ్గర ఉంది. అది కూడా నేను చాలా క్లియర్గా మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇప్పుడు Revanth Reddy కూడా చాలా మీటింగ్లలో, చాలా సభలలో చెప్పిండు, kcr దమ్ముంటే ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వెళ్ళి బయటికి రా, శాతనైతలేదు కేసీఆర్కు, kcr ఆరోగ్యం బాగాలేదు, kcr ఇబ్బంది పడుతున్నాడు, ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితి లేదు, జనాలు బుద్ధి చెప్పిర్రు, ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయిందని చెప్పి రేవంత్ అన్న రకరకాలుగా మాట్లాడే కార్యక్రమం చేసిండు kcr పైన. కానీ kcr ఫామ్ హౌస్ నుండి బయటికి రాకుండానే ఫస్ట్ ఎలక్షన్ అంటే సర్పంచ్ ఎలక్షన్ మొదటి విడతలో దాదాపు 1345 సీట్లు గెలిచింది BRS పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు సర్పంచ్ ఎలక్షన్లో. kcr బయటికి రాకుండానే, kcr ఫామ్ హౌస్లో ఉండంగానే రెండో దఫా ఎన్నికలలో సర్పంచ్ ఎన్నికలలో దాదాపు 1200 పై చిలుకు మంది గెలిచిరు BRS బలపరిచినటువంటి అభ్యర్థులు. కాబట్టి kcr బయటకు వచ్చినా kcr లోపటున్నా కూడా పార్టీ వ్యవహారం పార్టీ నడుస్తున్నది, తర్వాత BRS వ్యవహారం BRS నడుస్తున్నది. రేవంత్ అన్నకి ఇదే బాధ, kcr ఫామ్ హౌస్లో ఉన్నా కూడా అసలు ఎట్లా గెలుస్తున్నారు సర్పంచులు? ఎక్కడైతే BRS పార్టీ ఓడిపోయింది అక్కడే BRS పార్టీ గెలుస్తున్నది. ఎమ్మెల్యే ఎన్నికలలో పల్లెటూరులో ఉన్నటువంటి జనమే BRS పార్టీని వద్దని చెప్పారు, అదే పల్లెటూరులో ఉన్నటువంటి జనం మళ్ళీ BRS కావాలని చెప్పి BRS పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థికే ఓటేసి గెలిపిస్తున్నారు. అక్కడే రేవంత్ అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాడు, షాక్లో ఉన్నాడు, ఏం చేయాలో అర్థమైతలేదు. అరే బయటకు వత్తలేడు, ఏం మాట్లాడతలేడు, ఎట్లా గెలుస్తున్నాడు? ఇది రేవంత్ రెడ్డికి పెద్ద క్వశ్చన్ మార్క్. వాస్తవానికి జూబ్లీ హిల్స్లో కూడా చాలా టైట్ వారు ఉంటుండే, ఇటు సునీత కానివ్వండి లేకపోతే ఆయన కానివ్వండి, చాలా టైట్ పొజిషన్ ఉంటుండే. కానీ సీన్ కట్ చేస్తే పాపం Congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. కాబట్టి మాగంటి సునీత వర్సెస్ నవీన్ యాదవ్కి సంబంధించినటువంటి టైట్ వార్ మనం చూసినాం, టైట్ ఫైట్, దొంగ ఓట్ల ప్రభావితం, అదోటి ఇదోటి జనాలను భయపెట్టుడు, బ్లాక్మెయిల్ చేసుడు, పథకాలు రావు, BRS కోటేస్తే మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని కట్ అయితే అని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడడం, ఇక రకరకాల వ్యవహారాలు నడిచినాయి. అసలు kcr ఏం మాట్లాడబోతుండు 21వ తారీఖు kcr ఏం చెప్పబోతుండు అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. కొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ నేను మీకు ఇప్పుడు చెప్పబోతా ఉన్నా. kcr 21వ తారీఖు ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి BRS పార్టీ ఆఫీస్కి వచ్చి ఏం మాట్లాడతాడు అంటే, ఫస్ట్ kcr Congress ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. అంటే ఈ 2 సంవత్సరాలలో Congress ప్రభుత్వం ఏం చేసినారు, రైతులకు రైతు భరోసా ఇచ్చిర్రా, రైతులకు రుణమాఫీ ఇచ్చిర్రా, రైతులకు 500 రూపాయల పంట బోనస్ ఇచ్చిర్రా, రైతులకు వీళ్ళు యూరియా ఎంత శాతం ఇచ్చిర్రు, రైతులకు కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇచ్చిర్రా లేదా, తర్వాత రైతులకు వీళ్ళు ఎంత శాతం మంచి చేసిర్రు, ఎంత శాతం రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు అనేది రైతులను ఉద్దేశించి kcr ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి Telangana భవన్కి వచ్చి 21వ తారీఖు ఫస్ట్ రైతులను ఉద్దేశించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. తర్వాత రైతులను ఉద్దేశించి మాట్లాడేటటువంటి అంశంలోనే రెండు అంశాలపైన, ఒకటి కృష్ణా జలాలు గోదావరికి సంబంధించినటువంటి అంశం. సో ఇటు గోదావరి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి Telangana పైన పోతున్నటువంటి నీళ్లు ఆంధ్రాకి తరలిస్తూ ఉన్నారు, మన వాటాని తీసుకుపోయి ఆంధ్రాలో కలుపుతూ ఉన్నారు, మన నీళ్ళని తీసుకుపోయి ఆంధ్రా వాళ్ళకి ఇస్తూ ఉన్నారు అనేటటువంటి అంశం పైన కూడా kcr చాలా క్లియర్ కట్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. కాళేశ్వరం నుండి రైతులు పంట పండించేటటువంటి పంటకు నీళ్లు పోవాలి కానీ పోనిస్తలేరు.
గోదావరి నీళ్లు, తర్వాత కృష్ణకి సంబంధించినటువంటి నీళ్లు మొత్తం కూడా ఆంధ్రాకి తరలిస్తా ఉన్నారు, ఆంధ్ర వాళ్ళకి పోతా ఉందనేటటువంటి అంశం పైన kcr మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ఫస్ట్ రైతులను ఉద్దేశించి kcr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. రైతు బంధు కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, లేకపోతే రైతులకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్ కానివ్వండి, గిట్టుబాటు ధర కానివ్వండి, లేకపోతే రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, కల్తీ విత్తనాలు కానివ్వండి, ఇవన్నీ అంశాలపైన kcr రైతులను ఉద్దేశించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. మొదటి అంశం. రెండోది, kcr ఏం మాట్లాడతాడు అంటే, రెండోది ప్రతి అంశం పైన kcr ఒక క్లియర్ కట్ విజన్తో వస్తున్నాడట బయటికి. అంటే ఒక స్ట్రాటజీ ప్రకారమే వస్తున్నాడు. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి, నెక్స్ట్ జెడ్పీటీసీ, తర్వాత ఎంపీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్ ఒక ఎత్తు అయితే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ఇంకో ఎత్తు. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్లో పార్టీ గుర్తులు ఉండవు, కానీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలుస్తారు. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ డైరెక్ట్ పార్టీ గుర్తులు ఉంటాయి, పార్టీ బీఫామ్లు ఇస్తాయి, పార్టీ క్యాండిడేట్ని పెడతారు, ఆ క్యాండిడేట్కి ఓటేసి గెలిపియాలి. కాబట్టి ఇది పార్టీకి సంబంధించినటువంటి ఎన్నిక. ఈ పార్టీ ఎన్నికలో జనాలకు వాస్తవాలు తెలవాలంటే, జనాలకు నిజాలు తెలవాలంటే kcr బయటికి రావాల్సిందే. కాబట్టి ఇప్పుడు kcr బయటికి వచ్చి జనాలకు వాస్తవాలు వివరించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు. ఆ వాస్తవాలు ఏంది అట అంటే 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో kcr మాట్లాడబోతున్నాడట. రెండో అంశం, 6 గ్యారెంటీలకు సంబంధించిన వ్యవహారంలో kcr ఏం మాట్లాడొచ్చు అంటే, మహిళలకు సంబంధించిన వ్యవహారంలో మహిళలకు Congress ప్రభుత్వం 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిర్రు, ఇప్పటిదాకా ఇయ్యలేదు. తర్వాత మహిళలకు శారీస్ ఇస్తా అని చెప్పిర్రు, చీరలు ఇస్తా అని చెప్పిర్రు. దాదాపు 1 కోటి మంది మహిళలు ఉంటాయి Telangana రాష్ట్రంలో. కేవలం Revanth Reddy ఇప్పటిదాకా 45 లక్షల చీరలు మాత్రమే ఇచ్చిండు. దాదాపు ఇంకా 60 లక్షల చీరలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది, ఇప్పటిదాకా ఇయ్యలేదు Revanth Reddy అనేటటువంటి అంశం పైన కూడా kcr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. తర్వాత కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి చెక్కులు కూడా ఇప్పటిదాకా వస్తలేవు. కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు మహిళలకు తులం బంగారం ఇస్తామనేటటువంటి మాట Revanth Reddy చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు, ఇప్పటిదాకా ఇయ్యలేదు అనేటటువంటి అంశం చెప్పొచ్చు. తర్వాత మహిళలకు స్కూటీలు ఇస్తా అనేటటువంటి మాట రేవంత్ అని చెప్పిండు, స్కూటీలు కూడా ఇప్పటిదాకా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయలేదు. తర్వాత స్కూటీలతో పాటు మహిళలకు 0 వడ్డీ రుణాలకు సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు, ఆ అంశం పైన కూడా kcr మాట్లాడొచ్చు. ఓవరాల్గా మహిళలను ఉద్దేశించి కూడా kcr మాట్లాడే కార్యక్రమం చేయొచ్చు. ఎందుకంటే Revanth Reddy ప్రతి సభలో మహిళలను కోటీశ్వరులను చేసినాం, మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చినని చెప్తున్నాడు. కాబట్టి ఉచిత ప్రయాణం అనే మాటతోటి Revanth Reddy ఇవన్నీ చేయలేదు. కేవలం ఉచిత ప్రయాణం మీకు చూపిస్తా ఉన్నాడు, కానీ బ్యాక్ ఎండ్లో Revanth Reddy ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది, చేస్తలేడు, చేయలేదు అనేటటువంటి అంశాన్ని kcr ఎక్స్పోజ్ చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు.
కాబట్టి మహిళలకు సంబంధించిన వ్యవహారంలో తర్వాత kcr ఇంకో మాట, 2 లక్షల ఉద్యోగాల గురించి కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయవచ్చు అనేది కూడా కొంత వినబడుతున్న చర్చ. 2 లక్షల ఉద్యోగాల గురించి అంటే నిరుద్యోగులకు మేము 2 సంవత్సరాలలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, నోటిఫికేషన్లు ఇస్తాం, జాబ్ క్యాలెండర్లు ఇస్తామని చెప్పి Congress ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు, ముఖ్యమంత్రి Revanth Reddy, Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చెప్పారు. ఇప్పటిదాకా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? రేవంత్ అని ఏం చెప్తున్నాడు? Congress వచ్చిన తర్వాత 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి రేవంత్ అని చెప్తున్న మాట. kcr ఈ 60,000 ఉద్యోగాల డేటా కూడా తీసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అప్పుడు kcr ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్ల తర్వాత రేవంత్ అన్న ఈ నోటిఫికేషన్లకు ఎగ్జామ్స్ పెట్టి ఆ తర్వాత నియామక పత్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసి నోటిఫికేషన్ ఇచ్చిందేమో kcr హయాంలో, రేవంత్ అన్న వచ్చి ఎగ్జామ్ పెట్టి నియామక పత్రాలు మేమే నోటిఫికేషన్ ఇచ్చి మాదే అని చెప్పి ఆయనతో వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు అందజేసిండు. ఇవన్నీ డేటా kcr తీసేటటువంటి కార్యక్రమం చేసిండట ఈ ఉద్యోగాలకు సంబంధించిన వ్యవహారంలో. తర్వాత నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4,000 రూపాయలకు సంబంధించినటువంటి వ్యవహారంలో kcr మాట్లాడబోతున్నాడట. నేనేమంటున్నా అంటే kcr కూడా కొన్ని తప్పులు ఉన్నాయి గత ప్రభుత్వంలో. ఆయన కూడా నిరుద్యోగ భృతి ఉద్యోగాలకు సంబంధించిన వ్యవహారంలో చాలా తప్పులు చేసిండు. కానీ అదే తప్పులు Congress కూడా చేయొద్దు కదా. ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులు జరగొద్దనే కదా Congress ని అధికారంలోకి తీసుకొచ్చింది. మరి ఇప్పుడు kcr ఏదైతే తప్పులు చేసిండో అదే తప్పులు Revanth Reddy చేసినప్పుడు kcr కి Revanth Reddy కి తేడా ఏమున్నది? ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకోవాలా. కాబట్టి kcr మా దగ్గర కూడా కొన్ని తప్పులు జరిగినాయి, ఇప్పుడు కూడా అదే తప్పులు జరుగుతున్నాయి, మమ్మల్ని వద్దని చెప్పి వాళ్ళని గెలిపించుకున్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఎట్లుందో చూడుర్రి అని చెప్పొచ్చు. నిరుద్యోగులకు సంబంధించిన వ్యవహారంలో మాట్లాడే కార్యక్రమం చేయబోతున్నాడట. అన్ని అంశాలు ఇక ఒకటి రెండు కాదు. తర్వాత మెయిన్ పాయింట్ kcr ఏం మాట్లాడతాడు 21వ తారీఖు మెయిన్ పాయింట్ అనేది ఇది చాలా కీలకం. ఏం చెప్తాడట అంటే, ఇంకోటి చేసిర్రు మర్చిపోయినా నేను, ఏదో ఉన్నట్టుంది. ఏం చెప్తాడు అంటే, ఒక్క నిమిషం, kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేసిండు, 8 లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు కదా. kcr 21వ తారీఖు ఏం చెప్తారట అంటే, 8 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి kcr ఈ Telangana రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేసిండు, ఏమేం కట్టించిండు, ఏమేం చేసిండు, ఆ 8 లక్షల కోట్ల రూపాయలు చేసినటువంటి అప్పు ఎట్లా ఖర్చు పెట్టిండు, ఏమిటి ఖర్చు పెట్టిండు, దేని దేనికి ఎంత, సెక్రటేరియట్కి ఎంత, లేకపోతే ఇంకా పోలీసుల కోసం కట్టించినటువంటి ఒకటి ఉంటుంది BRS పార్టీ ఆఫీస్ పక్కన, అదెంత, కేబుల్ బ్రిడ్జ్కి ఎంత, రోడ్లకి ఎంత, గ్రామ పంచాయతీ అభివృద్ధులకి ఎంత, నియోజకవర్గాలకెంత, జిల్లాలకెంత, మండలాలకెంత, కొత్త భవనాలకెంత, కలెక్టర్ ఆఫీసులకెంత, కొత్త స్కూళ్ళకెంత, కాలేజీలకెంత, ఇవన్నిటికి ఎంత ఖర్చు పెట్టింది kcr ప్రభుత్వంలో ఉన్నప్పుడు? 8 లక్షల కోట్ల రూపాయల అప్పెట్లయింది, ఈ అప్పును మేము ఏ విధంగా ఖర్చు పెట్టినాం అనేది చాలా క్లియర్ కట్గా kcr 21వ తారీఖు Telangana భవన్లో ఆయన చెప్పబోతున్నాడట. ఎందుకంటే రేవంత్ అన్న పదే పదే kcr అప్పు చేసిండు కాబట్టి మేము రైతు బంధు ఇవ్వలేకపోతున్నాం, kcr అప్పు చేసిండు కాబట్టి పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి రేవంత్ అన్న డైలాగులు కొడుతున్నాడు కదా. మేము దేనికోసం అప్పు చేసినాం, అప్పు చేయడానికి గల కారణం ఏందనేది kcr చెప్పబోతున్నాడట. అప్పు ఎట్లయింది, దేనికి అప్పు చేసినాం, ఈ అప్పు లెక్క మొత్తం kcr చెప్పే కార్యక్రమం చేయబోతున్నాడట. కానీ దీంట్లో kcr Congress ప్రభుత్వాన్ని అడిగేటటువంటి ప్రశ్న ఏంది చెప్పనా? kcr చెప్తాడు ఆ రోజు మాక్సిమం నాకు తెలిసి నేను అనుకుంటున్నా 21వ తారీఖు kcr ఏం చెప్తాడు అనేది కొంత, ఎందుకంటే మనం దాదాపు 10 సంవత్సరాల నుండి kcr స్పీచ్లు, kcr మాటలు మనం విన్నాం కదా, కొంత మనకు కూడా తెలుస్తుంది kcr ఏం మాట్లాడతాడు ఏం కథ అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. ఏం చెప్పే అవకాశం ఉంది kcr అంటే, 8 లక్షల కోట్లు అప్పు చేసినటువంటి నేను మిషన్ భగీరథ పట్టుకొచ్చిన, 8 లక్షల కోట్లు అప్పు చేసిన నేను కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన, అనేకమైనటువంటి ప్రాజెక్టులు కట్టిన, రోడ్లు కట్టిన, బిల్డింగ్లు కట్టిన, ఇవన్నీ kcr లెక్క చెప్తాడు. కానీ Revanth Reddy ని అడుగుతాడు kcr. Revanth Reddy ని అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, Congress అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాలలో 2 లక్షల పై చిలుకు అప్పు చేసినటువంటి Revanth Reddy ప్రభుత్వం ఈ Telangana రాష్ట్రంలో నువ్వేం కట్టినవో చెప్పు అని kcr అడుగుతాడు. అప్పుడు రేవంత్ అన్న దగ్గర సమాధానం ఉంటుందా? అప్పుడు రేవంత్ అన్న చెప్పాలి, రోడ్లు వేసినాం, కొత్త హాస్పిటల్ కట్టించినాం, కొత్త కాలేజీలు కట్టించినాం, కొత్త బిల్డింగ్లు కట్టించినాం, లేకపోతే కొత్త కొత్త పథకాలు ఇచ్చినాం, అవన్నీ రేవంత్ అన్న చెప్పుకోవాలి. తర్వాత kcr ఇంకో మాట కూడా అడగొచ్చు. ఇప్పుడు ఇక్కడ మెస్సీ వచ్చిండు కదా, Messi welcome to Hyderabad, join with us అని చెప్పి ఇంగ్లీష్లో రేవంత్ అన్న మాట్లాడిండు కదా ఇంగ్లీష్లో, ఏడా ఉప్పల్ స్టేడియంలో. అదే స్టేడియంలో కేవలం ఆ క్రికెట్ స్టేడియాన్ని ఫుట్బాల్ స్టేడియం లెక్క చేంజ్ చేయడానికి 15 కోట్లు ఖర్చు పెట్టారు. 15 కోట్లు. మెస్సీ ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగి ఆ ఫుట్బాల్ హంగామా అంతా చేయడానికి 168 కోట్ల రూపాయలు Congress ప్రభుత్వం అక్షరాల ఖర్చు పెట్టిర్రు. కేవలం ఫుట్బాల్ కోసం, ఫుట్బాల్ ఆట 20 నిమిషాల ఆట కోసం దాదాపు 168 కోట్ల రూపాయలు Congress ప్రభుత్వం ఖర్చు పెట్టిరంటే వాళ్ళ వ్యవహారం ఎట్టుందో చూడు. kcr అదే చెప్పొచ్చు 21వ తారీఖు, ఈ Telangana రాష్ట్రంలో రైతు బంధు ఇప్పటిదాకా గతి లేదు, రుణమాఫీ ఇప్పటిదాకా కాలేదు, పెన్షన్ 4000 రూపాయలు అని చెప్పిండు రాలేదు, మస్తుగునే పథకాలన్నీ ఆగిపోయినాయి, ఆగమాగం పరిస్థితి Telangana లో, బడ్జెట్ లేదని చెప్పి చక్కగా పనిచేసే పరిస్థితి లేదు, ప్రభుత్వ ఉద్యోగాలకు చక్కగా జీతాలు ఇచ్చే సిచ్యువేషన్ లేదు, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు ఇప్పటిదాకా బెనిఫిట్స్ పోయే పరిస్థితి లేదు, పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు, ఇక టీఏలు, డిఏలు, పిఏలు, పిఎఫ్లు కానీ గట్టే పోయినాయి, అవి వచ్చే పరిస్థితే లేదు. ఇవన్నీ అయినటువంటి Congress ప్రభుత్వానికి ఏమో ఇక్కడ global rising, Telangana global rising అని చెప్పి రేవంత్ అన్న 100 ఎకరాలలో పెద్ద పెట్టిండు. అవి మొత్తం గుడారాలే, గుడారాలు ఇట్లా ఊత్తి ఊసిపోతాయి గట్లున్నాయి.
అది 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు అన్న, దాదాపు 100-150 కోట్లు పెట్టి వాళ్ళని వీళ్ళని పిలిచిండు. అమెరికాలోకి వెళ్ళి కంపెనీలు 5 లక్షల కోట్లు తెచ్చినాం, 6 లక్షల కోట్లు తెచ్చినాం పెట్టుబడులు, హైదరాబాద్లో పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి, ఇప్పుడు మొత్తం ఫ్యూచర్ సిటీ హైదరాబాద్ అని చెప్పి 200 కోట్లు ఆడ ఖర్చు పెట్టిండు. మెస్సీ వస్తున్నాడని చెప్పి ఫుట్బాల్ కోసం 168 కోట్లు ఖర్చు పెట్టిండు. 300-400 కోట్లు కేవలం రేవంతన ఉత్త పుణ్యాన్ని ఖర్చు పెట్టిండు. ఏమొచ్చినాయి మన హైదరాబాద్కి? ఏం తీసుకొచ్చినాయి ఇప్పటిదాకా? ఎంఓయూలు కుదిరించుకున్నటువంటి దావోస్లో కంపెనీలు ఇప్పటిదాకా ఎందుకు ఒక్కటి రాలే? ఇవన్నీ kcr అడగవచ్చు. ఇవన్నీ kcr దగ్గర లిస్ట్ ఉందట. నేను కూడా కొంతమంది BRS లీడర్లతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడినా, అన్న ఏం మాట్లాడబోతుండు మరి kcr బయటకు వస్తుండట అంటే అన్నీ మాట్లాడబోతుండు, అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర, అన్నిటిపైన రెస్పాన్స్ కాబోతున్నా అనే మాట చెప్పిండు. అంటే మ్యాక్సిమం ప్రెస్ మీట్ పెడతాడా పెట్టడా అనేది క్వశ్చన్ మార్కే. కానీ BRS పార్టీ లీడర్లతో మాత్రం బలంగానే మాట్లాడతారు, గట్టిగానే చెప్తారట. ఏం చేయాలి, ఏంది, ఏ స్ట్రాటజీ ఫాలో కావాలి, ఏం చేయాలనేది కొంత చెప్పే కార్యక్రమం చేయబోతుండట. మరి ఒకవేళ kcr ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, ఆయన ఏదైనా చేయవచ్చు. ఒకటి ఫుట్బాలు, తర్వాత ఇక్కడ కాలేజ్ ఏంది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కదా, హెచ్యు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి కూడా మాట్లాడే కార్యక్రమం చేయబోతున్నాడు. 2 లక్షల కోట్ల రూపాయలు Revanth Reddy అప్పు చేసి దేని దేనికి ఖర్చు పెట్టింది, ఏం కథ అనేది. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏంది ఫ్యాక్టరీస్కి సంబంధించిన భూములు ఉన్నాయి కదా, ఆ భూములను రేవంత్ అన్న వేరే వాళ్ళకి అప్పయ్యే పనికి రెడీగా ఉన్నాడని, దాదాపు కొన్ని వేల ఎకరాల ల్యాండ్ Revanth Reddy అమ్ముకోనికి రెడీగా ఉన్నాడని చెప్పి రకరకాల చర్చలు నడుస్తున్నాయి. 5 లక్షల కోట్లు అంటారు ఒక ఆయన, 2 లక్షల కోట్లు అంటారు, 3 లక్షల కోట్లు అంటారు, ఇక రకరకాల వ్యవహారం వినబడుతున్నది. ఇవన్నిటిని ఉద్దేశించి kcr మాట్లాడే కార్యక్రమం చేయవచ్చు. ఇవన్నిటిని ఉద్దేశించి kcr బలంగా ప్రశ్నించేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. ఇప్పుడు kcr అడిగేటటువంటి ప్రశ్నలకు Revanth Reddy వాళ్ళు ఇటు రాసుకోవాలి పేపర్ మీద, ఆయన ఏం మాట్లాడబోతుండ్రు, ఆయన ప్రశ్నలు ఇప్పుడు సమాధానం ఇవన్నీ చెప్పుకోవాలన్నట్టు. రేవంత్ అన్న కూడా kcr వచ్చి మాట్లాడినాక ఉల్టా రేవంత్ అన్న కూడా ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ అన్న కూడా kcr గట్టిగానే దంచుతాడు. ఏమని, ఏ నువ్వేం చేసినావు 10 సంవత్సరాలలో, అది చేసినావు, ఆ స్కాము ఈ స్కామ్ అని చెప్పొచ్చు. నేనేమంటున్నా, kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అవినీతి జరగలేదా అంటే ఖచ్చితంగా అవినీతి జరిగింది. కేసీఆర్కి తెలిసి కొన్ని జరిగినాయి, కేసీఆర్కు తెలవక కొన్ని జరిగినాయి. ఇప్పుడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చేసినటువంటి అరాచకాలన్నీ kcr దగ్గరికి పోలే, Ktr దగ్గరనే ఆగిపోయినాయి, హరీష్ రావు దగ్గరనే ఆగిపోయినాయి. అదే అరాచకాలు kcr కనుక తెలిస్తే kcr తీసి మూలకేస్తుండే కదా, అప్పుడు తెలియదు కేసీఆర్కు. తెలిసి కూడా కొన్ని విషయాలలో kcr సైలెన్స్ ఉండొచ్చు. కానీ రేవంత్ అన్న ప్రభుత్వం మీరు చూస్తుర్రు, ఏ ఎమ్మెల్యే అయినా తప్పు చేస్తా తప్పును రేవంత్ అన్న పుసుక్కున మందలిద్దామంటే రేవంత్ అన్న భయపడుతున్నాడు. నా ముఖ్యమంత్రికి ఎసరు పడుతుందేమో, నా ముఖ్యమంత్రి పదవి పైన కుట్ర చేస్తారేమో, ఆయనతో నన్ను తీసేస్తారేమో అని చెప్పి ఎవ్వరు ఏదైనా చేసుకుని నా పదవి అయితే నేను కాపాడుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా kcr ఉన్నప్పుడు kcr హయాంలో అవినీతి జరిగింది. ఇప్పుడు Congress ఉన్నప్పుడు Congress లో భారీ ఎత్తున అవినీతి జరుగుతుంది.
కాబట్టి kcr ఇప్పుడు 21వ తారీఖు ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి బయటకు వచ్చి Telangana భవన్లో Congress ప్రభుత్వాన్ని ముప్పతిప్పల పెట్టడానికి, Congress ప్రభుత్వాన్ని ప్రశ్నల వర్షం కురిపించడానికి సో kcr బయటకు రాబోతా ఉన్నాడు. kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి వచ్చి Telangana భవన్లో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాడు. సో దాదాపు BRS పార్టీ లీడర్లతో అందరితో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాడట. మండల స్థాయి లీడర్లు, జిల్లా స్థాయి లీడర్లు, నియోజకవర్గానికి సంబంధించిన లీడర్లు, తర్వాత ఇక స్టేట్ లీడర్లు అందరితో సోషల్ మీడియా వింగ్ తోటి వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేసినటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. వాళ్ళందరితో డిస్కస్ చేసి ఏం చేద్దాం, భవిష్యత్తు కార్యాచరణ ఏంది, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల పరిస్థితి ఏంది, జిహెచ్ఎంసీ ఎలక్షన్ పరిస్థితి ఏంది, మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి ఏంది అనేది పూర్తి స్థాయిలో kcr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఎందుకంటే kcr బయటకు వచ్చినంత అందరు ఆసక్తితో ఎదురు చూస్తారు, కొంత ఆలోచిస్తారు ఏం మాట్లాడబోతుండు ఏందని చెప్పి. ఇప్పుడు రేవంత్ అన్న కూడా గదే పంచాయతీలో ఉన్నాడట, ఏం చెప్తాడు, ఏం మాట్లాడతాడు. వరంగల్లో kcr భారీ బహిరంగ సభ పెడితే రేవంత్ అన్న ఇద్దరు ముగ్గురు మంత్రులను కూర్చోబెట్టుకుని వాళ్ళ ఇంట్లో టీవీ చూసిండు. kcr నా పేరు తీస్తాడేమో, నా గురించి మాట్లాడతాడేమో, నా గురించి ఏమైనా చెప్తాడేమో అని చెప్పి రేవంత్ అన్న ఎదురు చూసిండు. కానీ kcr ఏం మాట్లాడలే. అప్పుడే అన్న నారాజు అయిపోయిండు, అరే నా గురించి ఏం చెప్పలే కదా అని. ఇప్పుడు 21వ తారీఖున నా గురించి ఏమైనా చెప్తాడా అని ఎదురు చూడొచ్చు రేవంత్ అన్న. కాబట్టి ఎదురు చూస్తున్నాడట రేవంత్ అన్న. kcr మీటింగ్ కోసం రేవంత్ అన్న ఎదురు చూపులు. మరి ఎదురు చూపులు ఏడు దాకా పోతుందో, మరి kcr ఆ రోజు ఏం మాట్లాడుతాడు ఏందనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అయితే గోదావరి కృష్ణా జలాలపైన మాట్లాడే అవకాశం ఉండొచ్చు. గోదావరి నీళ్లు ఇక్కడ నుండి ఒక ప్రాజెక్టు కడుతురు, జనకచర్ల ప్రాజెక్టు ఏదో కడుతురు కదా, బనకచర్లో ఏదో ప్రాజెక్టు కడుతురు కదా. ఆ ప్రాజెక్టు ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా అంటారు. ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ గోదావరి నీళ్లను కాస్త అక్కడ తీసుకుపోతా ఉన్నారు, ఆంధ్రాకి తరలిస్తూ ఉన్నారు అనేటటువంటి అంశం పైన మొత్తానికి kcr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. తర్వాత 6 గ్యారెంటీలు, 420 హామీలు, Congress ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, Revanth Reddy చెప్పినటువంటి అబద్ధాలు, Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు, తర్వాత BRS ప్రభుత్వం పైన వీళ్ళు చేసినటువంటి ఆరోపణలన్నిటికీ కూడా kcr జవాబు చెప్పేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.